నమస్తే, welcome to Praja Prathinidhi News. Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన డాక్టర్ కె పూర్ణచందర్ వర్ధంతి ఘనంగా జరుపుకున్నారు. సత్యసాయి సేవా సమితి వారు మాట్లాడుతూ బ్రతికున్నప్పుడు ప్రజలకు చేసిన వైద్యం ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేని ముద్రగా వేసిన మహానుభావుడు డాక్టర్ పూర్ణచందర్ అని, అతని మరణం సిరిసిల్ల ప్రజలకు తీరని లోటుగా మిగిలిపోయిందని, ఇప్పటికే ఆయన పేద ప్రజలు తలుచుకుంటారని అన్నారు. ఆయన చేసిన సేవలు మరవరానివని కొనియాడారు. సత్యసాయి సేవా సమితి వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిరిసిల్ల పట్టణానికి ఒక దేవుడిగా, రోగుల పాలిటి కల్పతరువుగా, సిరిసిల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర గ్రామాలందరికీ కూడా ప్రాణదాతగా పేరొందినటువంటి డాక్టర్ కె పూర్ణచంద్ర గారు మరి అకాల మరణం చెంది రెండు వేల ఒకటి మార్చి ఇరవై ఐదో తారీఖున వారు మనందరినీ విడిచి వెళ్ళిపోయారు. సో వారు సత్యసాయి సేవా సంస్థల సిరిసిల్లలో సేవా సంస్థను స్థాపించి పరిసర గ్రామాల లోపల కూడా గ్రామ సేవలతో మరి వైద్య ఉచిత వైద్య శిబిరాలతో ఎంతోమంది ప్రజలకి సేవలు చేస్తూ వారికి ఆరోగ్యానికి ఒక భరోసాగా నిలిచినారు. అలాగే సత్యసాయి సేవా సంస్థల ద్వారా సేవా కార్యక్రమాలు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే బాల వికాస్ కార్యక్రమాలు, ఇలా సంస్థ ద్వారా సంస్థ యొక్క అనుబంధంగా ఉన్నటువంటి తంగళ్ళపల్లి, అలాగే బొప్పాపూర్, ఎల్లారెడ్డిపేట ఇలా పరిసర గ్రామాల లోపల కూడా సంస్థలను విశ్వవ్యాప్తం చేయడం జరిగింది. మరి వారి యొక్క సేవలు మనం ఎంత చెప్పినా కూడా తరగనటువంటివి. వారు మనకి లేకపోవడం మరి మన ఈ ప్రాంతానికి తీరని లోటు, వారి లోటును ఎవరు పూడ్చినటువంటిది. అయినప్పటికీ వారిని ఆదర్శంగా తీసుకొని సత్యసాయి సేవా సంస్థలు రాజన్న సిరిసిల్లగా రూపొందించిన తర్వాత మరి గ్రామ గ్రామాన కూడా సత్యసాయి సేవా సంస్థల ద్వారా అలాగే వైద్య క్యాంపులు మరియు గ్రామ సేవలు కూడా కొనసాగింపజేస్తున్నాం. సో వారందరి స్ఫూర్తితో, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరి సత్యసాయి సేవా సంస్థలు రాబోయే రోజుల లోపల కూడా మరి ఆ సేవల్ని కొనసాగిస్తాయని కోరుకుంటూ వారి వారి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండి వారి ఆశయాలు మనందరూ కూడా నెరవేర్చేటువంటి యొక్క శక్తి వారు మనకి అందించాల్సిందిగా కోరుకుంటూ జై సాయిరామ్.